దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వారిని కాపాడెను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నాయన నీవిచ్చినటువంటి ఈ దినము కొరకై వందనాలు చెల్లిస్తున్నా. ఈ రోజును చూడలేని వారు ప్రపంచవ్యాప్తంగా వేలల్లో ఉన్నారు తండ్రి. కానీ నీ మహాకృప చేత ఈ రోజును చూడడానికి, ఈ రోజులు అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, మా ఎడల ఇంతవరకు నీవు చేసినటువంటి మేలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ కృప కొరకై వందనాలు తండ్రి. నీవిచ్చిన ఈ స్థితి కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ముట్టి బాగు చేయండి. దేవానికి స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభువా, బాలింతలు, తల్లి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రెగ్నెన్సీతో ఉన్న వారికి సులువైన కాన్పులు అనుగ్రహించండి. బిడ్డలు లేని వారికి యేసు నామములో పిల్లలు కలుగుదురుగాక. అలాగే తండ్రి, ఎవరైతే ఉద్యోగాలు లేవో, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి కూడా యేసు నామములో వారికి ఉద్యోగములు అనుగ్రహించబడునుగాక. అలాగే చదువుకునేటువంటి పిల్లలకి జ్ఞానము, జ్ఞాపశక్తి, ఆరోగ్యము యేసు నామములో కలుగునుగాక. అలాగే రైతులు, కార్మికులు, కర్షకులు, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారం చేసుకునేటువంటి వారు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీరే వారిని దర్శించుమని, బలపరచుమని, ఈరోజు మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను. వాని అనగా ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో నడిచారండి.
కాళ్లకు చెప్పులు కూడా లేనటువంటి సందర్భం. చెప్పులున్నా వాళ్ళు నడిచినటువంటి నడకకు చెప్పులు అరిగిపోయాయట. అటువంటి కాళ్ళు కాలిపోతున్నాయి. అటువంటి ఎడారిలోంచి వాళ్ళు వెళ్ళారు. అయితే వాళ్ళు సనుక్కున్న అవధి వాస్తవం, దేవుణ్ణి వ్యతిరేకించినది వాస్తవం. అయితే దానికంటే ముందు వాళ్ళు శ్రమపరచబడ్డారు. అంటే వాళ్ళు ఆ దేవునికి అవిధేయత చూపించటం వల్ల చాలా రోజులు నీళ్ళు లేకుండా పోయాయి, ఆహారం లేకుండా పోయింది, సమస్యలు పడిపోయారు. మధ్యలో చాలామంది మరి అవిశ్వాసం చేత మరణించారు. అటువంటి అరణ్య రోదన, భీకర ధ్వనిగల అరణ్యములో కలిగేటువంటి ఆ రోదన, బాధ, శ్రమ మనకు లేవు. నిజంగా అటువంటి అరణ్యములో నుండి అరణ్యములు గల మరి పరిస్థితుల్లోంచి మనం వెళ్ళడం లేదు. ఏవో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న శోధనలు వస్తే మనం కృంగిపోతున్నాం. వారిని ఆదరించిన దేవుడు, వారిని కాపాడిన దేవుడు, వారిని పరామర్శించి కనుపాప వలె కాపాడినటువంటి దేవుడు ఈరోజు మనలను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నారు. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాన్ని నెరవేర్చిన దేవుడు ఈ రోజున వాక్యం ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడి మనల్ని ధైర్యపరచి మనకు ధైర్యమునిచ్చి ఆదరించి మనల్ని ప్రతిరోజు వాక్యం ద్వారా పరామర్శించి ప్రతి అరణ్యము లాంటి అరణ్యరోధం లాంటి పరిస్థితుల నుంచి విడిపించి మనలను సరైనటువంటి మార్గంలో నడిపిస్తున్నటువంటి దేవుడు మన ప్రభువారు. కాబట్టి ఎవరైతే ఈ అరణ్య రోధన లాంటి పరిస్థితుల నుంచి వెళ్తున్నారో అధైర్యపడక ప్రభువారు ఉన్నారనే ధైర్యాన్ని కలిగి ముందుకు కొనసాగుదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం నుంచి మనందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.